హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ దేవేందర్ని, మీరు చూస్తున్నది Devanna Studio. సో ఈరోజు మన స్టూడియోలో టాపిక్ ఏంటంటే, సడన్గా OTTలోకి రెండు సినిమాలు వచ్చాయి. సో ఆ సినిమాలు ఏంటి, ఎక్కడ స్ట్రీమింగ్ అవుతున్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీ సినిమా పిచ్చోళ్ళకు తప్పకుండా షేర్ చేయండి. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. OTTలో రెండు సినిమాలు స్ట్రీమింగ్ అవుతున్నాయని చెప్పాను కదా. ఫస్ట్ సినిమా వచ్చేసి పొటేల్. సో ఈ సినిమాలో యువచంద్ర కృష్ణ మరియు అనన్య నాగల్ల వీళ్ళిద్దరూ మెయిన్ క్యారెక్టర్ పోషించారు. సో ఈ సినిమాకు డైరెక్టర్ వచ్చేసి సాహిత్ మోత్కూరి. సో ఈ మూవీ రిలీజ్ అయిన 2 నెలల తర్వాత OTTలోకి వచ్చింది. సో చాలా మంది ఎదురు చూస్తున్నారు ఈ మూవీ కోసం. ఈ మూవీ తెలంగాణ బ్యాక్ డ్రాప్ లో స్టోరీ రన్ అవుతూ ఉంటుంది. సో 1980వ సంవత్సరం నాటి కథ ఇది. అప్పటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మనకు డైరెక్టర్ గారు చాలా చక్కగా కళ్ళ కట్టినట్లు చూపించారు. సో ఈ సినిమాలో నటించిన నటీనటులు అందరూ చాలా చక్కగా నటించారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్, ఎవరు ఎక్కడ తగ్గేదేలే అన్నట్టు నటించారు. సో ఈ మూవీ కథ విషయానికి వస్తే, ఎంత కష్టమైనా సరే భరించి తన కూతుర్ని పెద్ద చదువులు చదివించాలని ఒక తండ్రి తపన కనిపిస్తుంటుంది. సో అలా ఆ తండ్రి పడే కష్టాన్ని చాలా బాగా చూపించారు. అండ్ తను బలి ఇవ్వాలనుకున్న గొర్రె తప్పిపోతుంది. సో ఆ గొర్రెను వెతకడం, ఆ గొర్రె వెతుకుతుంటే వీళ్ళకు ఎదురయ్యే సమస్యలు, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారు వీళ్ళు అనేది స్టోరీ. సో డైరెక్టర్ గారు ఈ స్టోరీని చాలా చక్కగా చూపించారు. ఆ గొర్రెను వెతికేటప్పుడు వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అవుతాయి, ఏమేమి సమస్యలు వస్తాయి అనేది ఈ స్టోరీ. సో ఈ మూవీని మాత్రం తప్పకుండా చూడాలి. సో ఈ మూవీ ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందంటే అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది అండ్ ఆహాలో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. సో తప్పకుండా చూడండి. సో నెక్స్ట్ మూవీ వచ్చేసి మన సత్యదేవ్ నటించిన జీబ్రా మూవీ. ఈ మూవీలో సత్యదేవ్ మరియు ప్రియా భవానీ శంకర్ హీరో హీరోయిన్లు. ఇంకా ఈ సినిమాలో సత్యరాజ్, ధనుంజయ, సునీల్ చాలా మంది యాక్టింగ్ చేశారు. సో ఈ సినిమాకు డైరెక్టర్ ఎవరంటే ఈశ్వర్ కార్తిక్. సో ఈ సినిమాను చాలా చక్కగా చూపించాడు. సో కథ విషయానికి వస్తే మన హీరో పేరు సూర్య ఉంటది, హీరోయిన్ పేరు స్వాతి. సో మన హీరో ఒక ప్రైవేట్ బ్యాంక్ లో మేనేజర్ గా పనిచేస్తూ ఉంటాడు. హీరోయిన్ కూడా వేరే బ్యాంక్ లో వర్క్ చేస్తుంది. సో ఇద్దరు ప్రేమించుకుంటారు. హీరోయిన్ ఒక మిస్టేక్ వల్ల వేరే వాళ్ళకి డిపాజిట్ చేయాల్సిన చెక్ వేరే వారి అకౌంట్లోకి పంపిస్తుంది. సో ఆ విషయం హీరోకి చెప్తుంది. సో చెప్తే హీరో బ్యాంకింగ్ లో ఏం లోపాలు ఉన్నా అవన్నీ తెలుసుకొని ఆ డబ్బుని కస్టమర్ కు పంపించేస్తాడు. సో ఇది సాల్వ్ అయింది అనుకునే లోపే సూర్య బ్యాంక్ అకౌంట్ లోకి 5 కోట్లు క్రెడిట్ అవుతాయి. సో 5 కోట్లు ఎవరు క్రెడిట్ చేశారో తెలియదు. సో అప్పుడే గ్యాంగ్స్టర్ ఆది తన పేరు, తను వచ్చి సూర్య దగ్గరికి వచ్చి నీ అకౌంట్ లో 5 కోట్లు పడ్డాయి, అవి నావి, సో అవి విత్డ్రా చేసి నాకు ఇవ్వు అని చెప్తాడు. సో అవి విత్డ్రా చేయాలంటే విత్డ్రా కావు, అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. సో ఎలాగైనా చేసి ఆ డబ్బులు నాకు ఇవ్వాలి, లేకపోతే మీ తల్లిని చంపేస్తా అని ఆ గ్యాంగ్స్టర్ వార్నింగ్ ఇస్తాడు. సో మన సూర్య అతనికి డబ్బులు ఇస్తాడా లేదా, తనకి అకౌంట్లో డబ్బులు ఎవరేశారు, తన పేరు మీద అకౌంట్ ఎవరు ఓపెన్ చేశారు అన్నది స్టోరీ. సో ఇవన్నీ తెలియాలంటే సినిమా తప్పకుండా చూడాలి. సో ఇందులో హీరో సత్యదేవ్ అండ్ హీరోయిన్ చాలా బాగా యాక్టింగ్ చేశారు. అండ్ సునీల్ పాత్ర కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి గ్యాంగ్స్టర్ ధనుంజయ గారి పాత్ర కూడా చాలా బాగుంటుంది. సో కామెడీ కూడా బాగుంది. సో ఈ సినిమా ఆ 5 కోట్ల చుట్టూ తిరుగుతూ ఉంటుంది కథ. సో మూవీ తప్పకుండా చూడాలి. సో ఈ మూవీ వచ్చేసి ఒక బ్యాంకింగ్ వ్యవస్థ పైన నడుస్తుంది. సో ఈ మూవీ మనకు చాలా అవసరం, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తం బ్యాంకింగ్ వ్యవస్థపై ఆధారపడి నడుస్తుంది. కాబట్టి ఆ బ్యాంకింగ్ లో ఎలాంటి లోపాలు జరుగుతున్నాయి అనేది మనం తెలుసుకోవాలి. సో ఈ మూవీలో చాలా చక్కగా చూపించారు అవన్నీ. సో తప్పకుండా చూడండి. సో ఈ మూవీ ఎక్కడ స్ట్రీమింగ్ అవుతుందంటే ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది. సో తప్పకుండా చూడండి. సో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సెలవు.